ఏం పాపం చేశానే నీకు? సిన్సియర్గానే లవ్ చేశాను కదా. అయినా తప్పు నీది కాదు, నిన్ను అడగకుండా లవ్ చేశాను చూడు, నాది తప్పు. ఈయనేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు?
హలో ఆకాష్, మీ పేరెంట్స్తో ఎప్పుడు మాట్లాడమంటావు?
ఆల్రెడీ మండిపోయి ఉన్నాను అంకుల్, మీరు ఇంకా పెట్రోల్ చల్లకండి.
ఏమైందయ్యా?
మీ గారాల పట్టికి నా పైన ప్రేమ లేదంట. ఒక నిమిషం అంకుల్, మీ గారాల పట్టి కాల్ చేస్తుంది, మీరే మాట్లాడండి.
హలో,
మీ డాడీ మనం ప్రేమించుకోవట్లేదన్న విషయం 8Dలో వింటాడంట, ఒకసారి చెప్పు. తగలాడు.
ఏంటమ్మా అల్లుడు గారు పాములా బుస కొడుతున్నారు?
మా ఆయనకు చిన్న జలకిచ్చానులే నాన్న. నువ్వు ఫోన్ పెట్టు, తన సంగతి నేను చూసుకుంటా.
సరేనమ్మా.
ఏంటి ఆయన?
అవును ఆయనే.
Don't show me a face అని అది ఇది అని చెప్పేసి అన్నావు ఇందాక.
ఏమండో శ్రీవారు, అది ఏప్రిల్ ఫూల్ అండి. ఇందాక గేమ్లో నువ్వు అడిగిన క్వశ్చన్కి ఒక అడిషనల్ ఆన్సర్ చెప్తాను విను. నా లైఫ్లోనే క్రేజియస్ట్ మూమెంట్ ఏంటో తెలుసా? రే చింటూ, నేను నా లైఫ్లో ఏప్రిల్ 1 రోజు భయంకరంగా ఫూల్ చేసింది ఎవరినో తెలుసా? అప్పుడు చింటూ ఎవర్ని అని అడిగినప్పుడు ఇంకెవర్ని, మీ నాన్నని అని చెప్పి ఈవినింగ్ క్యాఫేలో జరిగిన సిచ్యువేషన్ అంతా చెప్పి అలా వాళ్ళని నవ్విస్తూ ఉంటే ఉంటది నా సామి రంగా.
అమ్మా,
That will be the most craziest thing in my life.
మొత్తానికి నన్ను బక్రాన్ చేసావన్నమాట.
Everything is fair in love and war కదండి.
ఇప్పుడేమంటావు?
వాట్సాప్లో ఒక చిన్న గిఫ్ట్ సెండ్ చేశాను చూసుకో.
Are you crazy? నేను ఈ క్వశ్చన్స్ అడగలేదే.
నువ్వు అడగలేదు కానీ నాకే ఆన్సర్ చెప్పాలనిపించింది అందుకే. And Akash, thank you very much.
ఇప్పుడు ఇదెందుకు?
ప్రవీణ్ జ్ఞాపకాల నుంచి నన్ను మొత్తాన్ని బయటపడేసినందుకు, నాకే తెలియని నన్ను నాకు కొత్తగా చూపించినందుకు, అండ్ ఫైనల్లీ నీకు గర్ల్ ఫ్రెండ్స్ లేకపోయినా ఉన్నారని చెప్పి నన్ను వరల్డ్స్ బెస్ట్ ఫూల్ చేసి నీ క్యారెక్టర్ని నువ్వే బ్యాట్ చేసుకుని ఈ గేమ్లో నన్ను గెలిపించినందుకు thank you so much.
ఏ అలాంటిదేం లేదు.
మా డాడీకి నాకు మధ్యలో ఏ సీక్రెట్స్ ఉండవమ్మా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు?
సరే, ఫైనల్లీ ఏమంటావు?
ఫైనల్లీ ఏమంటానంటే నాకు నేను ఇప్పుడే హక్ చేసుకోవాలనుంది. నేను బయట నీకోసం దిల్ వాలే దులానియా లే జాయేంగే సినిమాలో సిమ్రన్ లాగా వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు ఫాస్ట్గా వచ్చాయి.
10 మినిట్స్లో అక్కడ ఉంటాను. వెన్నెల.
హాయ్ రాజ్.
మజిలీ రాజవుడు.
అయ్యో మొద్దు, ఇందాక చెప్పాను కదా దిల్ వాలే దులానియా లే జాయేంగే సినిమాలో సిమ్రన్ అని. నేను సిమ్రన్ అయినప్పుడు నువ్వు రాజే కదా.
అవును.
Raj, will you marry me?
Yes.